Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఏంటండి తమ్నైల్ చూసి ఏపీ టు తెలంగాణ ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి పని మీద రేవంత్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళారనుకున్నారా? అదేం కాదండి, ఒక చిన్న అకేషన్కి వెళ్ళాం. ఏంటనేది వీడియోలో చూడండి, స్కిప్ చేయకండి. ఇది వచ్చేసరికి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే పొద్దున్నే అమ్మవారికి అయితే ఉద్వాసం చెప్పాలి కదా, అంటే ఒక రాత్రి ఉంచుతాం, కొంతమంది మూడు రాత్రులు అలా కూడా ఉంచుతారు. సో ఎప్పుడు ఒక రాత్రే ఉంచుతాము. ఇంకా పొద్దున్నే లేచి ఇల్లది శుభ్రం చేసేసుకుని స్నానం చేసి అన్నీ అయ్యాక అమ్మవారికి అయితే ఉద్వాసం చెప్తున్నాను. ఆ పూలు అవన్నీ మళ్ళీ తీసేసి కవర్లో వేస్తే మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కాలువలో వేసేసి వెళ్తారండి. అవి పారే నీటిలో వేయాలి కదా, సో అందుకోసమని. ఇక్కడైతే మార్నింగ్ నుంచి అసలు కరెంట్ లేదండి. ట్రాన్స్ఫారం ఏదో క్లీన్ కొత్తది వేస్తున్నట్టున్నారు వైరింగు. సో ఆ రోజు హాఫ్ డే వరకు కరెంట్ రాలేదు. ఓ పక్క టెన్షన్, ఊరు వెళ్ళాలి, సాటర్డే ఈవినింగ్ హైదరాబాద్ వెళ్తున్నాం అనమాట, ఊరు వెళ్ళాలి. ఇంకా వాషింగ్ మిషన్ కొంచెం అయ్యేసరికి పోయింది కరెంటు. మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీగా పోయిందండి కరెంటు. మళ్ళీ afternoon twelve thirty twelve forty ఆ టైంకి ఇచ్చినట్టున్నారు. సో ఇంకా అదొక టెన్షన్, ఇంకా లగేజ్ ప్యాక్ చేయలేదు. ఇదిగోండి ఇక్కడైతే గౌరీదేవిని, మనం వినాయకుడిని గౌరీదేవిని చేస్తాం కదా, అదైతే నేను తులసంలో పెట్టేస్తున్నాను. మామూలుగా మనం తలస్నానం చేసేటప్పుడు ఫేస్కి కూడా రాసుకోవచ్చు. సో ఎక్కువ ఉంటుంది కదా, మళ్ళీ అటు ఇటు పడిపోతుందని చెప్పేసి నేను ఇంకా అవి తులసంలో అయితే పెట్టేస్తున్నాను గౌరీదేవిని. వాటిని నీటిలో కలుపుకూడదండి, మన తులసంలో పెట్టేసుకుంటే బెస్ట్. తర్వాత ఫ్రూట్స్ అవన్నీ కూడా ఒక బాస్కెట్లో పెట్టేశాను. అలాగే బ్లౌజ్ పీసెస్, ఆ రోజు పేరెంటాలకి అక్కడికి వెళ్ళాను కదా, బ్లౌజ్ పీసెస్ వచ్చే అవి ఒక బ్యాగ్లో పెట్టేశాను. ఇంకా మా వారైతే పూజ చేసేసుకుని ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారంటే మధ్యాహ్నం నుంచి వచ్చేస్తలే, ఊరు వెళ్ళేది ఈవినింగ్ కదా అని. పిల్లలైతే వెళ్ళలేదండి, కొంచెం అంటే మళ్ళీ మధ్యాహ్నం తీసుకురావాలి, ఇద్దరిని పికప్ చేసుకోవాలి, మార్నింగ్ అవ్వదు అని చెప్పేసి వెళ్ళలేదు. ఇక్కడైతే లంచ్ కోసం సొరకాయ కూర చేశాను. అలాగే తాలింపు వేయించి పెట్టాను పచ్చడికి, ఇంకా కరెంట్ రాలేదు. రెండు పచ్చళ్ళు అయితే చేస్తున్నాను, తెల్ల వంకాయ పచ్చడి నేను కొబ్బరి పచ్చడి. ముందు రోజు అమ్మవారికి కొబ్బరికాయ కొడతాం కదా, ఆ కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. ఇట్లా కొబ్బరి తురిమి చేస్తే పచ్చడి ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. మామూలుగా మనము మినపప్పు, శనగపప్పు, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి వేయించి చింతపండు నానబెట్టి అవి మిక్సీ పట్టేసిన తర్వాత దాంట్లో ఈ తురిమిన కొబ్బరి వేసి ఉప్పు వేసి కలిపితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. సేమ్ ఎండుమిర్చి ప్లేస్లోనే పచ్చిమిర్చి కూడా వేసి చేయొచ్చు అనమాట, బాగుంటుంది. మా అత్తయ్య గారు ఎక్కువ పచ్చిమిర్చి వేసి చేసేవారు, అది కూడా బాగుంటుంది. సో ఇంకా ఇక్కడ లంచ్ అయిపోయిన తర్వాత లగేజ్ అయితే ప్యాక్ చేసేసాను. సో అంటే వన్ డేనే ఉండేది, బట్ ఆ రోజు నైట్ చేంజ్ చేసుకునే బట్టలు నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకునేవి, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఒక్కొక్కరికి మూడు జతలు అన్నట్టు పెట్టానన్నమాట. సో అలాగే దుప్పట్లు, టవల్స్ ఉంటాయి కదండి, ఒక్కరోజున్నా కానీ కావాలి కదా. నలుగురు వెళ్తున్నాం, మామయ్య గారు అయితే రావట్లేదు, అంటే ఆయన పెద్ద ఆయన కదా, ట్రైన్ జర్నీస్ అవి చేయలేరు. సో ఇక్కడైతే ట్రైన్లో తినడానికి అంటే డిన్నర్ మేము ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ట్రైన్ ఎక్కితే అక్కడ దిగేసరికి లెవెన్ లెవెన్ థర్టీ, ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ దాటుతుంది కదా. అందుకని ఆ టైంలో డిన్నర్ చేయలేం మనం, ప్లస్ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టలేం కదా. అయినా అంత లేట్గా వాళ్ళని ఫుడ్ ప్రిపేర్ చేసి ఉంచమన్నా కూడా బాగోదు. సో ఇక్కడైతే ముందు రోజు మనం పూర్ణాలకని పైన దోసపిండి రుబ్బి ఉంచాం కదా, పూర్ణాలకు పైన పెట్టేది. సో ఆ దోసపిండితో స్పాంజీ దోశల్లాగా అంటే లావుగా వేసుకుంటే బాగుంటాయి, అవైతే ఒక ఫోర్ వేసానండి. ఇదిగోండి ఇవైతే మామయ్య గారికి అనమాట. ఆయనకి హాట్ బాక్స్లో వేసేసి కొబ్బరి పచ్చడి వేసేసి టేబుల్ మీద పెట్టేస్తే నైట్ తినేస్తారు. అంటే ఎయిట్కి అలా తిన్నా కానీ బాగుంటాయి, అవి చల్లారినా కానీ బాగుంటాయి. అయినా హాట్ బాక్స్లో పెట్టా. మాకైతే ఇంకా ట్రైన్లో తినడానికి అవి ఒక నాలుగు దోశలు వేసుకుని తర్వాత ఒక చపాతీ అయితే ఎయిట్ చేశానన్నమాట. అంటే ఒక్కొక్కరికి రెండు రెండు చపాతీ అన్నట్టు ఎయిట్ చేశాను. ఇవైతే చల్లారినా కానీ బాగుంటాయి కదా, మెత్తగా ఉంటాయి కదా అన్న ఉద్దేశంతో చపాతీ అయితే చేశాను. మోస్ట్లీ ఎక్కడికైనా వెళ్ళినా చేసినా లాంగ్ జర్నీస్ అలా వెళ్ళినా ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళటానికే ప్రిఫర్ చేస్తానండి. బయట ఊరికే ట్రైన్లో స్నాక్స్ అవి ఇవి ఏమన్నా కొనుక్కుంటాం కానీ టిఫిన్స్ అవి అయితే ఎక్కువ కొనుక్కోం, బాగోవు మనకి ట్రైన్లో వచ్చేవి. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా బయలుదేరేసాము ఆటోలో రైల్వే స్టేషన్కి అయితే. ఈవినింగ్ ఫైవ్ ట్వంటీకి ఫైవ్ ట్వంటీ ఫైవ్కి ట్రైన్ అనమాట. సో నేను after eight years going to Telangana అంటే హైదరాబాదు, ఎందుకంటే మా మరిది మ్యారేజ్కి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు మా మరిది వాళ్ళ పాప ఫస్ట్ క్లాస్కి వచ్చేసింది. సో ఎయిట్ ఇయర్స్ తర్వాత వెళ్తున్నాను, సెవెన్ are eight years అయినట్టుంది. ఇక్కడైతే ఇదిగోండి విజయవాడ రైల్వే స్టేషన్ దిగాము. ఇది వచ్చేసరికి వన్ వన్లోకే అనుకుంటండి వచ్చింది ట్రైన్, వన్లోకే వచ్చినట్టుంది. సో లాంగ్ జర్నీస్ చాలా రేర్, ఫింగర్స్ మీద కౌంట్ చేసుకోవచ్చు. దగ్గర ఎప్పుడైనా అంటే మేము వెళ్ళినా కానీ గుడివాడ, కైకలూరు టెంపుల్స్కి వెళ్ళడం అంతేగాని లాంగ్ జర్నీస్ చాలా రేరు. అంటే ఇక్కడే అమ్మ వాళ్ళు ఇక్కడే, అత్తయ్య గారు వాళ్ళు ఇక్కడే, మా ఆడపడుచు వాళ్ళు గుడివాడే, మా బ్రదర్ ఇక్కడే, మా సిస్టర్ చిన్న సిస్టర్ ఇక్కడే, పెద్ద సిస్టర్ వాళ్ళు వైజాగ్లో ఉంటారు. కానీ తక్కువ, ఎప్పుడైనా హాలిడేస్కి దానికి వాళ్ళే వచ్చేవారు, మేము వెళ్ళడం చాలా తక్కువ అండి. సో ఇక్కడైతే చూసారా ఈ ట్రైన్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఎక్కడం మాత్రం లైఫ్లో ఇదే ఫస్ట్ టైం ఈ ట్రైన్, ఏసీ ట్రైను. ఇది ఎలా ఉందంటే నాకు ఒక ఫార్ములా అనిపించింది చూడగానే. అంటే bus plus flight equal to train అనిపించింది నాకు. అంటే ఈ సీటింగ్ అది బస్ లాగా ఉందండి. ట్రైన్ పైన రూఫ్ చూస్తే పైన చూస్తేనేమో ఏరోప్లేన్ లాగా ఉందన్నమాట, ఫ్లైట్ లాగా ఉంది. తర్వాత ఈ సిట్టింగ్ అది కూడా కొంచెం ఫ్లైట్ లాగానే అనిపించింది, కానీ అది ట్రైన్, అందుకే అలా అన్నానండి. ఫార్ములా బాగుందా? సో మేము ముగ్గురం అయితే ఒక సైడ్ కూర్చున్నాము, మా హస్బెండ్ అయితే అటు కూర్చున్నారు. వీడియో తీస్తున్నానని నవ్వుతున్నారు మా వారు. సో కింద కాలు పెట్టుకోవడానికి అది కూడా స్టాండ్ లాగా బాగుంది, అంటే కంఫర్ట్గానే ఉందండి. నాకేంటంటే బస్సు పడదనమాట. బస్సులో కూర్చుంటే ఏంటంటే ఎక్కువ జర్నీ అసలు బస్సులో ఎక్కువ కాదు, అసలు బస్సులో కూర్చోలేను. అది ఏంటంటే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నాలుగైదు సార్లు వెళ్తే అదే అలవాటు అవుతుంది అంటారు, కానీ పడే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇప్పుడు షుగర్ పేషెంట్ని పట్టుకుని డైలీ షుగర్ వేసేసుకుంటే అదే అలవాటు అయిపోతుందిలే అంటే షుగర్ వేసుకుంటే పైకి వెళ్ళిపోతారండి. అది ఆ పేషెంట్కి ఆ డాక్టర్కి ఆ ప్రాబ్లం తెలుస్తుంది. వేసుకోకూడదు ఏ డిసీజ్కి అది. అలాగే నాకు కూడా బస్సు ఎక్కితే ఏంటంటే వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది. వామిటింగ్ దానికి మనం ఎంత నిమ్మకాయ అది ఇది తిన్నా కూడా హెవీగా నాకేంటంటే పేగుల్లో చెయ్యి పెట్టి తిప్పేస్తే ఎలా ఉంటుంది అంత నరకయాతన ఉంటుందన్నమాట. అందుకని మోస్ట్లీ బస్సులో అయితే ఎక్కడికి వెళ్ళం. ఎవరు ఎన్ని అనుకున్నా మనకేం నష్టం లేదండి, మనం పడే బాధ మనకే తెలుస్తుంది. కాబట్టి మా వారు కూడా బస్సులో ఇంకా తప్పదు అనుకుంటే తప్ప ఏదైనా ట్యాబ్లెట్ వేసుకుని, లేదంటే ఇంకా అది కూడా అలాగే వామిటింగ్స్ మధ్య మధ్యలో అవుతూ ఉంటాయి, అది ఇబ్బంది పడాల్సిందే కదండి మనము. అది ఏంటంటే అర్థం చేసుకుంటారు కాబట్టి మా వారు ఓకే అలా అవుతుంది. లేదు పట్టు బలవంతాన్ని మొండితనంగా చేస్తే ఏమవుతుందంటే అది అలాంటివి మొండితనంగా చేయకూడదండి. చేస్తే చెప్పాను కదా ఇందాక, ఏ షుగర్ పేషెంట్స్నో లేకపోతే మోకాళ్ళ నొప్పి పేషెంట్ ఉన్నాడు అనుకోండి, నువ్వు కింద కూర్చో ఖచ్చితంగా నాలుగైదు సార్లు కూర్చుంటే నీకు అలవాటు అవుతుంది అంటే ఆ మోకాళ్ళ నొప్పి బాధ వాడికే అర్థమవుతుంది కానీ చూసేవాడికి అర్థం కాదు. కొంతమంది అలాగా మొండిగా మాట్లాడతారు. అందుకని నేను చెప్తున్నాను, చాలామందికి ఉంటుంది ఈ జర్నీస్లో వామిటింగ్ అనేది, బస్సు అది ఇది. సో అలా అయితే మా జర్నీ అయితే అలా కంప్లీట్ అయింది. నైట్ తర్వాత ఎయిట్ ఎయిట్ థర్టీకి అనుకుంటా మేము టిఫిన్ అయితే చేసాము. ఇక్కడ మధ్యలో చూడండి సీరియల్స్ చూస్తున్నాం, <laughs> నవ్వుతున్నారు మా వారు, ఏం తోచట్లేదు బోర్ కొడుతోంది ఇంకా అందుకని డిస్నీ ప్లస్ హాట్స్టార్ ఉంటుంది కదా, డిస్నీ పెట్టేసుకుని ఫోన్లో సీరియల్స్ అయితే చూస్తున్నాను అనమాట. నేను పెట్టమంటే పిల్లలు పెట్టారు, వాళ్ళు కూడా ఇంకా తప్పదన్నట్టు అదే చూస్తున్నారనమాట. ఒకటి రెండు సీరియల్స్ చూశాను, ఇంకా అది కూడా బోర్ కొట్టేసింది. ఎంతసేపు చూస్తాం టీవీ చూసినట్టు ఫోన్లో అంతంతసేపు చూడలేం కదా. బ్రహ్మముడి సీరియల్ ఒకటిను ఇంకొకటి ఏదో చూసామండి, చిన్ని అనుకుంటా చూశాను. తర్వాత ఎయిట్ థర్టీకి డిన్నర్ కంప్లీట్ చేశాను.
చపాతీ రెండు, ఒక దోశ ప్లస్ వంకాయ చట్నీ, కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుందండి, అద్దిరిపోయింది. ఇంకా ఎయిట్ థర్టీ కల్లా డిన్నర్ కంప్లీట్ చేసేసి ఇంకా మేము అక్కడ దిగేసరికి లెవెన్ లెవెన్ ట్వంటీ అయింది. ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ దాటిందండి. వెళ్ళాక కొంచెం మా వదిన అయితే కాఫీ ఇచ్చారు మా వారికిను అన్నయ్య గారికి, తాగేసి పడుకున్నాం. ఇదిగోండి మార్నింగ్ అయితే వెళ్తున్నా. పింక్ శారీ ఆవిడే మా వదిన. ఇదిగోండి ఇక్కడ పూజ చేసుకుంటున్నాడు కదా తను, వాళ్ళ పెద్ద అబ్బాయి అంటే మా పెద్ద మేనల్లుడు అనమాట. పొద్దున్నే సంధ్యావందనం చేసుకుంటున్నాడు. మేమైతే అక్కడికి వెళ్తున్నాం కార్యక్రమం దగ్గరికి. ఇదిగోండి ఈ బాబు చిన్న బాబు అనమాట. పెద్ద బాబు బీటెక్ అయిపోయి జాబ్ చేస్తున్నాడు, చిన్న బాబు ఏమో ఇప్పుడు బీటెక్ చదువుతున్నాడు అనమాట. సో వాళ్ళైతే తర్వాత వస్తారు, ఏదో వర్క్ ఏదో ఉందని చెప్పి తర్వాత వస్తామన్నారు. ఇదిగోండి తిను మా తోడికోడలు. వీళ్ళు వీళ్ళ మదర్ వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు కార్యక్రమం. అంటే ఏంటంటే బయట సత్రం అది తీసుకోవడానికి కొంచెం చిన్నగా ఉంటాయి, ఫ్రీగా ఉండదని. వీళ్ళ మదర్ వాళ్ళది ఏంటంటే కొంచెం ఇండివిజువల్ హౌస్ అనమాట. సో అక్కడైతే ఫ్రీగా ఉంటుంది అని చెప్పి వాళ్ళు చేసుకోమన్నారట. అందుకని వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు త్రీ డేస్ సంవత్సరికాలు. వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్గా అన్నీ హెల్ప్ఫుల్గా ఉన్నట్టే కదండి. ఇప్పుడు బయట సత్రం అది తీసుకున్నా కానీ మనకు కంజెస్టెడ్గా ఉంటుంది, హెల్ప్ చేసినట్టే కదా. ఇదిగోండి ఇక్కడైతే మా బావగారు పిలుస్తున్నారనమాట పిల్లల్ని రమ్మని. ఆవుకి తోటకూర పెట్టడానికి మా పిల్లలిద్దరూ మా మరిది వాళ్ళ పిల్ల భయపడుతున్నారు, ఆయన పిలుస్తున్నారు రండి ముగ్గురు అని చెప్పి. ఈ ఈ బావగారు వాళ్ళేమో రెండో వాళ్ళు అనమాట. ఇప్పుడు సంవత్సరికాలు జరిగే పెద్ద మావయ్య గారు వాళ్ళు ఫస్ట్ అనమాట. మా మావయ్య గారు వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఆయన ఫస్ట్. సెకండ్ ఏమో ఇప్పుడు మా బావగారు పిలిచారు చూసారా, వాళ్ళ ఫాదర్ సెకండ్. థర్డ్ మా మావయ్య గారు, అంటే మేము లాస్ట్ అనమాట. సో ఇంకా అందరూ కజిన్స్ అందరూ కూడా క్లోజ్గానే ఉంటారు. తర్వాత ఏంటంటే ఇంకా మా పిల్లలకి మా వారికి ఏం తోచట్లేదని మా వారు, మా బావగారు, మా పిల్లలిద్దరూ, మా మరిది వాళ్ళ పాప అందరు కలిసి లూలు మాల్కి వెళ్ళారండి. అక్కడ హైదరాబాద్లో ఫేమస్ కదా, ఈ మధ్య బాగా పెట్టారు కదా లూలు మాల్, అందరూ వెళ్తున్నారు కదా. సరే మా మరిది వాళ్ళ పాప తీసుకెళ్ళింది లూలు మాల్కి. సరే ఇంకా మా వారు ఏంటంటే ఆయన ఫోన్లో కొన్ని క్లిప్పింగ్స్ తీసుకొచ్చారు, మన వీడియోకి యూజ్ అవుతాయి కదా అని క్లిప్పింగ్స్ తీసుకొచ్చారు. అక్కడ ఏంటంటే వీళ్ళు బనానా మిల్క్ షేక్ ఏదో తాగారు, మిల్క్ షేక్ ప్లస్ ఏంటంటే ఐస్ క్రీము అది తీసుకున్నట్టున్నారు. సో అదిగోండి ఆ బుడ్డ చూసారా ఐస్ క్రీమ్ తింటుంది. అదే మా మరిది వాళ్ళ పాప అండి, భలే కబుర్లు చెప్తుంది, చాలా ఎఫెక్షనేట్గా ఉంటుందండి, ఎవరితో అయినా బాగా రిలేషన్ మెయింటైన్ చేస్తుంది. అసలు ఫోన్లో బాగా మాట్లాడుతుంది, మేము వెళ్ళినా కూడా పెద్దమ్మ పెద్దనాన్న అక్కలు అని ఎఫెక్షనేట్గా ఉంది. అంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి తెలుస్తుంది, అంటే బాగా ఎక్కువగా మాట్లాడినా మాట్లాడకపోయినా పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని, మన రిలేషన్ అని అది అనేది వాళ్ళకి అలవాటు చేయాలండి. బాగా మాట్లాడుతుందండి, క్లోజ్గా ఉంది. ఇంకా అదే నేను తీసుకెళ్తా అని చెప్పి లూలు మాల్కి తీసుకెళ్ళింది అనమాట. వాళ్ళ అక్కలిద్దరితో బాగా ఆడుకుంది ఆ రోజంతా కూడా. వన్ డేనే కదా ఉంది వీళ్ళు, దట్టు అది సండే అవడం వల్ల ఇంకా అది కూడా ఇంట్లోనే ఉందన్నమాట.
సో బాగా ఆడుకున్నారు ముగ్గురు అనమాట. అయిన తర్వాత ఇంకా అక్కడ వాళ్ళు అంత దూరం అంత పెద్ద లులు మాల్కి వెళ్ళి షాపింగ్ అయితే ఒకటి చేసుకొచ్చారు. ఏంటనుకున్నారు, ఈ ముగ్గురు అక్క చెల్లెళ్ళు వెళ్ళి మూడు నెయిల్ పాలిష్లు కొనుక్కున్నారండి. అదిగోండి అదే బ్యాగ్, ఆ బ్యాగ్లో ఇచ్చారు. ఆ పిల్లలు సరదాలేండి, నెయిల్ పాలిష్లు ఆడపిల్లలు అంటే అదే కదా. ఇక్కడైతే ఇదిగోండి ఈ ఈవిడ మా పెద్దత్తయ్య గారు నా పక్కన ఉన్నారు కదా, ఇందాక మా బావగారిని చూపించా కదా, వాళ్ళ మదర్ ఈ పెద్దత్తయ్య గారు. ఈవిడ వంట చేస్తున్నారనమాట. ఇంకా తర్వాత నేను లాస్ట్లో కొంచెం గారెల పిండి అది ఉంటే నేను వేస్తాను అత్తయ్య గారని కబుర్లు చెప్పుకుంటే ఇంకా నేను వేసాను. మడి వంట అది అయిపోయాక లాస్ట్లో వేసాను నేను కొద్దిగా. ఇంకా తర్వాత ఇంకా రిటర్న్ మళ్ళీ మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేస్తున్నాం. లంచ్ అది అయిపోయిన తర్వాత వచ్చేస్తుంటే దారిలో స్వీట్ షాప్ ఒకటి కనిపించిందండి, వియ్యాల వారి పిండి వంటలట. టైటిల్ ఏదో భలే వెరైటీగా ఉంది పేరు అని చెప్పి నేను వీడియో తీస్తున్నాను. సరే మా వారైతే మైసూర్ పాక్ బాగుంది చూడటానికి తీసుకుందామని లోపలికి వెళ్ళారు. సరే నేను లోపలికి వెళ్ళి అడిగాను ఆయన్ని, అంటే ఇట్లా వీడియో తీసుకోవచ్చా అంటే, భలే వారండి ఫ్రీగా పబ్లిసిటీ ఇస్తా అంటే మేము ఎందుకు వద్దంటాం, తీసుకోండి అన్నారు. చాలా బాగుందండి. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఎవరైనా వెళ్ళండి, మీకు ఆల్రెడీ తెలిస్తే ఓకే. అంటే ఇది కేపీహెచ్బి కాలనీ అనుకుంటా. నేను షార్ట్ అప్లోడ్ చేస్తాను, అందులో అడ్రస్ పెడతాను నేను, వీలుంటే ఒకసారి కనుక్కుని మా వదిన్ని కానీ మరిదిని కానీ కనుక్కుని నేను అడ్రస్ పెడతాను, షార్ట్లో పెడతాను చూడండి. బాగా హైజీనిక్గా అక్కడే కిచెన్ ఉందండి, దాని పక్కనే కిచెన్ కూడా చూపిస్తాను నేను మీకు. అన్నిట్లో చక్కగా వాళ్ళు టిష్యూ పేపర్స్ అవి వేసి నీట్గా పాలిథిన్ పేపర్స్తో కవర్ చేసి, ఆ ప్యాకింగ్లు కూడా చూడండి గంపల్లో వాటిల్లో భలే ఉందండి. ఆర్డర్స్ మీద ఇలాగా ఇస్తారట వాళ్ళు ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, వాటికి. మనం సారే అది ఇస్తాం కదండి శ్రీమంతాలకి వాటికి, అవన్నీ కూడా సప్లై చేస్తారట. బాగున్నాయి అన్నీ, అంటే కళ్ళకి చూడటానికి బాగున్నాయి, అలాగే స్మెల్స్ కూడా బాగా వస్తున్నాయి అన్నమాట. ఎవరైనా కేపీహెచ్బి కాలనీలో వెళ్తే, ఊరు వెళ్తే అక్కడ వాళ్ళకి మనం చెప్పక్కర్లా, ఏపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళకి పబ్లిసిటీ ఇచ్చేది ఏంటి అనుకుంటారేమో. ఇక్కడ వాళ్ళు ఎవరైనా వెళ్తే మీ రిలేటివ్స్ అక్కడ దగ్గరలో ఉంటే చూడండి, స్వీట్స్ కూడా కొనుక్కోండి. తీసుకొచ్చారు మా వారు, తీసుకున్నారు. మిక్చర్ ఒకటిను రెండు రకాల మైసూర్ పాక్ తీసుకున్నారు. టేస్ట్ అయితే బాగుంది. ఇంకా తర్వాత అది ఒక ఫైవ్ మినిట్స్ అలా తీసేసుకుని వచ్చేసాం. వచ్చేటప్పుడు దారిలో సోడా తాగి వచ్చామన్నమాట. తర్వాత ఇదిగోండి ఇంటికి వచ్చాక ఇంకా రెడీ అయ్యి కూర్చున్నాం. నైట్ ట్రైన్ కదా, మా బావగారు, మా వారు, అలాగే పెద్దత్తయ్య గారు, అలాగే ఇగోండి పెద్ద మేనల్లుడు, ఇక్కడేం వీల్ చైర్లో అన్నయ్య గారు అనమాట, అంటే మా వదిన వాళ్ళ హస్బెండ్. అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. అయిపోయింది మా బట్టలు ప్యాకింగ్ అయిపోయింది, మేము రెడీ అవ్వడం అయిపోయింది, ఇంకా వెళ్ళాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ మా మరిది తను నవ్వుతున్నాడు కదా, మళ్ళీ చూపిస్తాను మీకు. మా మరిదిను మా తోడికోడలు వాళ్ళ తమ్ముడు వచ్చారు. ఇక్కడండి అసలు టెన్షన్ స్టార్ట్ అయింది మా చిన్నమ్మాయికి నాకు. మెట్రో మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి మెట్రోలో తీసుకెళ్తామన్నారు వాళ్ళు. మా చిన్న పాప చూసారా బలవంతంగా నవ్వింది, చాలా టెన్షన్ పడిపోయింది. వీళ్ళేమో ఏం కాదు మేము తీసుకెళ్తామని చెప్పేసి ధైర్యం చెప్తున్నారు. మా వారు ఏంటంటే ఫస్ట్ టైం కదా ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుంటుంది, అస్తమాను రాం కదా అన్నట్టు ఓకే చెప్పారు. ఇంకా మేము కూడా ఓకే చెప్పాం. ఎట్టకేలకు మెట్రో జర్నీ బాగా జరిగింది. అంటే రెండు మారాలన్నమాట, రెండు మెట్రో ట్రైన్స్ మారి వచ్చాం. భయం అండి, అంటే అది డోర్స్ క్లోజ్ అయిపోతాయి కదా. సో వాళ్ళిద్దరైతే జాగ్రత్తగా తీసుకొచ్చారు, మా మరిదిను మా తోడికోడలు వాళ్ళ తమ్ముడు. నెక్స్ట్ ఇదిగోండి మన విజయవాడ ట్రైన్ అయితే వచ్చేసింది, ఎక్కేసాం. మా వారైతే అప్పర్ బెర్త్ ఎక్కారు, పిల్లలిద్దరికీ lower berth, next side upper నాకు వచ్చింది. అయితే నేను తెల్లవారులు అయితే పడుకోలేదండి, ఎందుకంటే నైట్ జర్నీస్ అయితే that long journeys అయితే పడుకోను నేను, ఎందుకంటే భయం నాకు. అంటే పిల్లలు ఉంటారు కదా, ఏమో ఎవరైనా వస్తారేమో అని చాలా భయం అండి నిజంగా. చెప్పా కదా లాంగ్ జర్నీస్ ఊర్లు తిరగడం అవన్నీ అలవాటు లేకపోవడం వల్ల ఏమో కానీ కొన్ని ఫోబియోస్ అయితే నాకు ఉన్నాయి కొంచెం. అంటే మరీ పిరికిదాన్ని అని ఏం కాదు కానీ కొన్ని అయితే భయంగానే ఉంటాను నేను. నేనైతే ఇదిగోండి మా చిన్న పాప బెర్త్లో కూర్చుని, పెద్ద పాప బెర్త్లో కాలు చాపుకుని బెడ్షీట్ కప్పుకుని కూర్చున్నాను. తెల్లవారులు అలాగే కూర్చున్నానండి. మధ్యలో ఊరికే అట్లా కునుకొస్తే అలాగే పడుకుని లేచాను ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతే. ఇదిగోండి ఎట్టకేలకి రీచ్డ్ అవర్ విజయవాడ. నా ఫేస్ చూడండి నిద్రలేక ఎలా అయిపోయిందో. వీళ్ళు ముగ్గురు హ్యాపీగా నిద్రపోయారు. కానీ ఎన్ని ఊర్లు తిరిగినా ఎన్ని చేసినా ఎక్కడికి వెళ్ళినా ఎంత ఎంజాయ్ చేసినా మన ప్రాపర్ మన ప్రాపరే కదండి. అందుకే అంటారు ఉన్న ఊరు కన్న తల్లి అని. చాలా ఇష్టం నాకు. నాకు త్రీ ఇయర్స్ అంటే నేను చిన్నప్పుడు నా ఏజ్ త్రీ ఇయర్స్ అప్పటి నుంచి విజయవాడలోనే ఉంటున్నాను. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అత్తయ్య గారు వాళ్ళు కూడా ఇక్కడే అవడంతో ఇంక ఇక్కడే కంటిన్యూ అయిపోయింది. అందుకే ఏ ఊర్లు ఎక్కడికి వెళ్ళడం అలవాటు లేదు. ఇంకా విజయవాడే అంత ఇష్టమైన ప్లేస్గా అలా మారిపోయింది. మీరు మెట్రో ట్రైన్ ఎక్స్పీరియన్స్ చేశారా లేదా, మీకు ఇష్టమేనా భయమా నాకు కామెంట్ చేయండి. అలాగే లూలు మాల్ చూసారా లేదో కూడా కామెంట్ చేయండి.